రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గం హయాత్ నగర్ సర్కిల్లోని బిఎన్ రెడ్డి డివిజన్ పరిధిలోని సాహెబ్ నగర్ విలేజ్లోని శ్రీ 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 త్రినేత్ర ఆంజనేయ స్వామి దేవాలయ టెంపుల్ చైర్మన్ పెండ్యాల శ్రీనివాస్ గౌడ్ మరియు ఆలయ ధర్మకర్త మండలి ఆధ్వర్యంలోని ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన శివలింగానికి భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు క్యూ లైన్ లో నిలబడి శివునికి అభిషేకాలు చేయించడం మరియు ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ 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 త్రినేత్ర ఆంజనేయ స్వామి దేవాలయం టెంపుల్ చైర్మన్ పెండ్యాల శ్రీనివాస్ గౌడ్, ఆలయ ధర్మకర్తల మండలి ధర్మకర్తలు బొమ్మిడి జంగారెడ్డి, నీలకృష్ణ గౌడ్, ముదగోని పరమేష్ గౌడ్, పంటు లక్ష్మి, ఎర్రవెల్లి బాలాచారి, జి పృథ్వీరాజ్ గౌడ్ తదితరులు భక్తులు పాల్గొన్నారు.
Koteshwara Shiva Koteshwara, Har Har Bhole Namah.
Shivaratri and Women's Day both occurring on the same day is very happy.
ఇక్కడ దేవుడికి మొక్కోవడం, ఇంకా అమర్నాథ్ టెంపుల్ని చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
शिवाय ॐ नमः शिवाय, हर हर भोले नमः। विश्वेश्वराय शिव विश्वेश्वराय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः।
ఆత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరే దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం.
లేనివాడా, పిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగ వరుడుడా పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాల రూపాయి స్తంభాల గోడెను కట్టి.